మన నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మెడికవర్ ఆసుపత్రిలో ప్రముఖ కార్డియాలజిస్టు డాక్టర్ రవికిరణ్ సార్ మనతో పాటు ఉన్నారు. అయితే ఏదైతే ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడు చూసినా స్టంట్ అనేది ఒక హార్ట్లో వేస్తారు అనేది అనేది ఒక అపోహ అనే అదొక్కటి అందరికీ తెలిసిన విషయము. అయితే ఈ మెడికవర్ హాస్పిటల్లో ప్రస్తుతం వచ్చేసి ఒక నరాలకు సంబంధించి కూడా ఒక స్టంట్ అనేది అతి తక్కువ ఖర్చుతో వేయడం జరిగింది. అసలు పేషెంట్ ఏది ప్రాబ్లం ఏంది, అసలు స్టంట్ అనేది వేసే ఆస్కారం ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని అడుగుతున్నాను. సార్, ఈ మన మెడికల్ హాస్పిటల్కి ఒక డిసీజ్ తోటి హాస్పిటల్కి వచ్చిండ్రు అని చెప్పాను. దాని పరిస్థితి ఏంది, వాళ్ళ ఎటువంటి స్థితిగతులతో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎట్లా ఉన్నాయి?
లాస్ట్ మంత్లో మనకి ఇద్దరు పేషెంట్స్ వచ్చారు. ఇద్దరు పేషెంట్స్ కూడా ఏంటంటే కాలు నొప్పి, అసలు నడవడానికి ఇబ్బంది, దాంతోపాటు కాలుకి పుండులు, అసలు మానటువంటి పుండులతో వచ్చారనమాట. సో ఇలాంటి పేషెంట్స్ని మనం పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అంటాం. అంటే కాలుకి రక్తం ఇచ్చేటువంటి రక్తనాళాల్లో బ్లాకేజ్ ఉండడం వల్ల సరిగ్గా రక్త ప్రసరణ లేక వాళ్ళకి నొప్పి, మనం మానని పుండ్లు వస్తాయి అన్నమాట. సో
అవి రక్తనాళాలు వచ్చినప్పుడు ప్రాబ్లం అనేది ఆటోమేటిక్గా అంటే అవుట్పుట్గా పుండు అనేది అలాంటి అవుతాయా లేకపోతే ఎట్లా ఉంటుంది సార్?
సి మన శరీరంలో ఏ అవయవన్నా సరిగ్గా పనిచేయాలి అంటే దానికి రక్త ప్రసరణ అవసరం. అలానే కాలు యొక్క చర్మం, కాలు యొక్క కండరం కూడా బతికుండాలి అంటే వాటికి కూడా రక్త ప్రసరణ అవసరం. సో ఎప్పుడైతే ఆ రక్త ప్రసరణ అవ్వకుండా బ్లాకేజ్ వస్తుందో అప్పుడు పేషెంట్కి కండరానికి సరిగ్గా రక్తం అందదు కాబట్టి నడుస్తున్నప్పుడు నొప్పి, చర్మంకి సరిగ్గా రక్తం అందదు కాబట్టి పేషెంట్కి మానటువంటి పుండ్లు వస్తాయి అన్నమాట. యూజువల్గా ఇవి షుగర్ ఉన్న పేషెంట్స్ లేదా డయాబెటిక్ ఫుట్ అంటారు, లేదా పేషెంట్కి ఏమైనా ఎక్కువ కాలం నుంచి స్మోకింగ్ చేసినా ఇట్లాంటి సమస్య ఫ్రీక్వెంట్గా చూస్తారు పేషెంట్స్.
సరే, ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళని ఏ రకంగా మీరు ట్రీట్ చేసినట్టే? కామన్గా నరాలు ఇప్పుడు వెరికోవేట్స్ అట్లా అట్లా సింప్టమ్స్ వస్తూ ఉంటాయి కదా, అయితే దాన్ని దీన్ని ఏ విధంగా గుర్తించారు ఇది వ్యాధి అని చెప్పేసి?
సో ఎప్పుడైనా సరే మన దగ్గర పేషెంట్ వచ్చినప్పుడు అసలు నడవడానికి నాకు కొద్ది కూడా రావట్లేదు, కొద్దిగా నడిచినా సరే కండరాల్లో నొప్పి వస్తుంది, పట్టేసుకున్నటువంటి ఫీలింగ్ వస్తుంది అంటే ఇలాంటి పేషెంట్స్ని మనం ఎమ్మటే రికగ్నైజ్ చేయొచ్చు అనమాట. సో వాళ్ళకి డాప్లర్ టెస్ట్ అంటారు. అంటే రక్తనాళాల్లో ఎటువంటి బ్లడ్ వెళ్తుందని ఒక చిన్న అల్ట్రాసౌండ్ స్కాన్ అనమాట. సో ఫస్ట్ ఈ టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసిన చేసినప్పుడు రక్త ప్రసరణ సరిగ్గా లేదు అని డాప్లర్ స్కాన్లో మనకు తెలిస్తే ఎమ్మటే ఇలాంటి పేషెంట్స్కి మనము యాంజియోగ్రామ్ టెస్ట్ చేస్తాం. యాంజియోగ్రామ్ అంటే గుండె యాంజియోగ్రామ్ మాత్రమే కాదు, కాలుకి రక్తం ఇచ్చేటువంటి రక్తనాళాలు ఎలా ఉన్నాయో చూసేటువంటి యాంజియోగ్రామ్ పరీక్ష. దీన్ని వాస్కులర్ యాంజియోగ్రామ్ అంటాం అనమాట.
సరే, ఇప్పుడు ఈ నరాలకు సంబంధించి వచ్చిన డిసీజ్ తర్వాత దీనికి అంటే ఇప్పటి వరకు కూడా ప్రజల్లో కానీ కామన్గా అందరికీ కూడా గుండెకి సంబంధించి స్టంట్ వేయడం అనేది అనేది ఒకటి అందరికీ చాలా మటుకు తెలిసిన విషయం. నరాలకు కూడా మీరు స్టంట్ వేసి సర్జరీ చేశారన్నారు. అంటే అది ఏ విధంగా చేయగలిగారు, ఎట్లా దానికి స్టంట్ వేయాల్సిన అవసరం ఎట్లా వస్తుంది, దానికి ఏ విధంగా చేసే ఆస్కారం?
సార్, ఇప్పుడు రక్తనాళం ఎక్కడ రక్తనాళం ఉన్నా సరే దాంట్లో బ్లాకేజ్ ఉంటే దాన్ని మనం ఓపెన్ చేసి స్టంట్ వేయచ్చు. అది గుండె అవ్వచ్చు, బ్రెయిన్ అవ్వచ్చు, మెడ అవ్వచ్చు, లేదా కాలు అవ్వచ్చు. సో ఈ సమ ఈ టెరిటరీస్లో ఉన్నటువంటి సమస్యల్ని పెరిఫరల్ వాస్కులర్ అంటారు.
ఓకే
వెరాజ్ గుండె లోపల ఉన్నటువంటి బ్లాకేజ్ ఉంటే కార్డియాక్ అంటారు. సో చేతికి కానీ, మెడకు కానీ, కాలుకు కానీ ఏమో రక్తనాళాలు మూసుకుపోయింది అనుకోండి, దాన్ని పెరిఫరల్ వాస్కులర్ అంటారు అనమాట. సో ఇలాంటి దానికి కూడా మనం చిన్న తొడ నుంచి చిన్న షీత్ అంటాం, చిన్న పైప్ లాంటిది పెట్టేసి ఆ బ్లాకేజ్ని బెల్ ఫస్ట్ బెలూన్తో ఓపెన్ చేసి అది మళ్ళీ మూసుకుపోకుండా స్టెంట్ లాంటి ఒక చిన్న మెటల్ దాంతో స్టంట్ వేస్తాం అనమాట.
సార్, ఇప్పుడు మీరు చేసిన సర్జరీ ఏదైతే ఉన్నదో ఇప్పుడు అది డయాబెటీస్ పేషెంట్ ఉన్నారు, మళ్ళీ వారికి ఇప్పుడు ఆ స్టంట్ వేసిన తర్వాత వాళ్ళకు ఎటువంటి ఏమన్నా ఫర్దర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటాయా, ఎట్లా ఉంటుంది సంగతి?
సో యూజువల్గా కాలుకి అంటే కాలు రక్తనాళానికి స్టంట్ వేసిన తర్వాత పేషెంట్ స్మోకింగ్ చేస్తే స్మోకింగ్ పూర్తిగా బంద్ చేయాలి, షుగర్ ఉంటే షుగర్ని ప్రాపర్గా కంట్రోల్ ఉంచుకోవాలి. ఆ స్టంట్ అనేది మూసుకుపోకుండా ఒక రక్తం పలచబడే ట్యాబ్లెట్ ఒక ట్యాబ్లెట్ మనం పెడతాం. ఈ ట్యాబ్లెట్ కంటిన్యూస్గా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే షుగర్ ప్రాపర్గా కంట్రోల్ ఉంచుకుంటే యూజువల్గా స్టెంట్ పెటెన్సీ అంటాం, అంటే స్టంట్ బతికుండే అవకాశం నెక్స్ట్ టెన్ ఇయర్స్లో around seventy to eighty percent ఉంటుంది.
ఓకే
అంటే ఎనభై శాతం మళ్ళీ పేషెంట్కి సమస్య రాకుండా వచ్చే పదేళ్ళలో మనం కాపాడుకోవచ్చు.
ఓకే సార్, ఈ డిసీజ్, ఈ పెరిఫెరల్ డిసీజ్ అనేది ఈ దేని కారణాల వల్ల, ఎందువల్ల వస్తుంది మనుషులకు దానికి సంబంధించి?
సో ఇప్పుడు పెరిఫరల్ వాస్కులర్ అంటే మెయిన్గా ముఖ్యంగా కాలు కాలుకి రక్తం ఇచ్చేటువంటి రక్తనాళాల్లో బ్లాకేజెస్ రావడం, దీన్ని పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అంటాం. ఇది యూజువల్గా స్మోకింగ్ చేసే వాళ్ళలో, ఎక్కువగా షుగర్ ఉన్న పేషెంట్స్లో, లేదా కొన్నిసార్లు హైపర్ టెన్షన్ అంటే ఎక్కువ కాలం బీపీ కంట్రోల్ లేని వాళ్ళలో కూడా మనం ఈ సమస్యను చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఇవన్నీ లేకపోయినా సరే కొలెస్ట్రాల్ అన్నది మన రక్తంలో ఎక్కువ ఉన్నా ఈ బ్లాకేజెస్ లాంటివి వచ్చే అవకాశం అయితే ఉంటుంది.